హాయ్ వ్యూవర్స్, నిన్న మనం మాట్లాడుకున్నాం రాయచోట్లో ఉర్దూ పాఠశాలలో ఎజాజ్ మహమ్మద్ అని చెప్పేసి టీచర్, ఆయన పిల్లలు కొట్టారని. Then కొంతమంది కింద కామెంట్స్ పెట్టుకుంటూ వచ్చారు. వాళ్ళల్లో టీచర్లు ఉన్నారు. నిజంగా వాళ్ళకి నేను దండం పెట్టి మరి వాళ్ళ పాదాలకు మొక్కుతున్నానండి. ఓ రకంగా భయపడితే ఈరోజు టీచర్ వృత్తి కొనసాగిస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గుడు, ఒక రాక్షసుడు. ఇంకా పెద్ద పెద్ద పదాలు నా వల్ల కావట్లేక వాడలేకపోతున్నా. టీచర్ల పరువు అడ్డంగా తీసేశాడు. గురువు అంటే భక్తి, భయం ఉండాలి. అప్పుడే పిల్లోడు నేర్చుకుంటాడు పాఠాలు. టీచర్ చెప్పేది బుర్రలోకి ఎక్కించుకుంటాడు. ఆల్రెడీ తల్లిదండ్రులు చెడదొబ్బి పెట్టారు, మా పిల్లల్ని కొట్టొద్దు, మా పిల్లల జోలికి రావద్దు. పిల్లని మూర్ఖం కొట్టే వాళ్ళు ఉన్నారా బాబు. నేను 10th class చదివేటప్పుడు సోషల్ టీచరు, శాడిస్ట్ గడు అనకూడదు, మెంటలోడు, గుంటూరు నుంచి వచ్చాడు మా ప్రతిపడి స్కూల్కి. ఆ మనిషి కోపం వస్తే చేతులు ఎదురు దాన్ని పెట్టి కొట్టేవాడు. దేవుడి దేవుడు నేను రోజు ఆయన చేత తన్నులు తినలేదు, కానీ పాపం మా ఫ్రెండ్స్ తిన్నారు, ఆయన బ్లడ్ వచ్చింది. సో అటువంటి వాళ్ళని కంట్రోల్లో పెట్టాలి, నువ్వు పిల్లల జోలికి రావద్దని చెప్పాలి. అరే మామూలుగా తప్పు చేసినప్పుడు పిల్లోడిని కూడా దండిస్తుంటే అలా కూడా చేయొద్దంటే ఇంకెలా అండి? పిల్లోడిని ఎలా దారిలో పెడతారు? సరే, పిల్లలు, వాళ్ళ పేరెంట్స్, టీచర్లు, ఇది అయిపోయిందా? జగన్ అనే వ్యక్తి వచ్చి స్కూళ్ళల్లో మరుగుదొడ్లు ఫోటోలు తీయటాలు, ఏ టీచర్లు అయితే మందు తాగొద్దురా చెడిపోతారా అని చెప్పేసి పిల్లల పాఠాలు చెప్తారు కదా, ఆ టీచర్ల మందు షాపు దగ్గర డ్యూటీలు చేయించాడు. నిజంగా ఆమె అంద కదా, ఆమె ఎవరు, విజయమ్మ, వాళ్ళ అమ్మ విజయలక్ష్మి, మా పిల్లల్ని సంస్కారవంతంగా పెంచావు. ఏం పెంచావు తల్లి నీ కొడుకుని? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీచర్లు అంతా కూడా అసలు ఎంత బాధపడుతున్నారంటే 2019-2024 మధ్య పిల్లలు టీచర్లకి రెస్పెక్ట్ ఇవ్వడం మర్చిపోయారు. పిల్లలు టీచర్ని ఎదురు తిరిగి బెదిరిస్తున్నారు, వీధిలో నిన్న జరిగినట్టు కొడుతున్నారు. వీళ్ళు సిగరెట్ తాగొచ్చేవాళ్ళు కొంతమంది, గంజా తాగొచ్చేవాళ్ళు కొంతమంది, గంజా సప్లై చేసేవాళ్ళు కొంతమంది, స్మార్ట్ ఫోన్లు బ్లూ ఫిల్మ్ చూసేవాళ్ళు కొంతమంది, ఆ దిక్కుమైన లుచ్చ ట్యాబుల వల్ల ఇంకొంతమంది. ఇలా చెప్పుకుంటూ పోతే పాఠశాల విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. మరలా నిన్న ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఆయన జగన్ బానిసల్లా ఉన్నారు. పేరు కూడా మరి ఆడవాళ్ళు మగవాళ్ళు నాకు అర్థం కావట్లా. మీరేంటండి చంద్రబాబు పరిపాలిస్తున్న జగన్ మీద పడతారండి? సిగ్గుందా, బుద్ధుందా? మీరు మారరా? ఇంకా ఎంత బానిసగా బతుకుతున్నారు అసలు మీరు? పాడు మీకు నీరు పోయినటువంటి స్కూల్కి వెళ్ళండి, ఆ టీచర్ల మాస్టర్ని అడగండి, ఈరోజు పిల్లలు ఈ రకం తయారయ్యారంటే ఎవరిదండి తప్పని అడగండి. జగన్మోహన్ చేసిన దరిద్రం ఇది అంతా కూడా. నిన్న కూడా ముగ్గురు ఈ ఎజాజ్ మహమ్మద్ మీద తిరగబడ్డారు కదా పాపం.
వాళ్ళల్లో ఇద్దరు ట్విన్స్ అంట, కమలలు. వాళ్ళల్లో ఒకడు వాడి చేతుకున్న కడి ఉండేది కదా, ఆ కడి అంటే తీసట కొడతాడంట వాడు పిల్లల్ని కానీ వాడికి రెండు అడ్డు వస్తే. ఘోరం ఏంటంటే ఇక్కడ వాడి గంజాయి అలవాటు ఉందంట. పోలీసులు ఏమైనా కన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు వాళ్ళు, మేము విచారణ చేస్తున్నాం, గంజా అలవాటు ఉందో లేదో తెలియదు అని బట్ అంటున్నారండి అంటున్నారు. ఆ పిల్లల పేర్లు చెప్పరు, ప్రతి ఉర్దూ పాఠశాల కాబట్టి ముస్లిం పిల్లలు. ఎజాజ్ మహమ్మద్ టీచర్, ఆయన ముస్లిం. నేను నిన్న ఇదే అంశాన్ని మెన్షన్ చేస్తే మీరు కులాన్ని తేవద్దు, మతాన్ని తేవద్దు అంటున్నారు. ఎందుకు తేవద్దు? వేరే మతస్థుడు కనుక ఇక్కడ ఉన్నట్టయితే పిల్లోడిగా కానీ టీచర్ కానీ వైసీపీలు ఎన్ని శవరాజకీయాలు చేసేవాళ్ళు, మత పెద్దలు కుల పెద్దలు ఎంత రచ్చ చేసేవాళ్ళు. సమాజాన్ని బాగుపరుచుకున్న వేలో ఆలోచించట్లా. ఏ కాడికి కులాలు మతాల పేరుతో కుంపట్లు గొడవలు హడావుళ్ళు. పాఠశాల విద్యా వ్యవస్థ సర్వనాశనమైంది, దాన్ని చక్కదిద్దుదామే. పేరెంట్స్ ఏ రోజన్నా ఆలోచించారా? వాళ్ళ పిల్లలు అసలు ఏం చేస్తున్నారు, వాళ్ళ పిల్లల ఫ్రెండ్స్ ఎవరు చెక్ చేసుకున్నారా? తాట తీసి ఆరేంట్రా నాయన, పిల్లలు నెగిటివ్ వేలో వెళ్తున్నా తేడాగా వెళ్తున్నా తప్పు లేదురా బాబు. ముక్కే వంగనుడు మాన ఎలా వంగుతాడు? నిన్న ఢిల్లీలోనే సమ్ ఎక్కడో ఫ్యామిలీ ఫ్యామిలీ చంపారు. ఎవరు రెండు వాళ్ళ కొడుకే. నేను సెపరేట్ వీడియో ఇస్తాను తర్వాత. ఏపీలో స్కూల్కి వెళ్ళే పిల్లలలో చాలా వరకు రాంగ్ ట్రాక్లోకి వెళ్తున్నారండి. అరే దేవుడా, ఈ న్యూస్ చెక్ చేస్తుంటే తెలిసింది స్వామి, ఆంధ్రప్రదేశ్లో దాదాపు 35% ఎయిడ్స్ కేసులు ఎవరేంటని చెక్ చేస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్లో 100 మంది, I think Telugu రాష్ట్రాలు అనుకుంటా, అంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కలగలిపి రెండు ప్రాంతాల్లో ఒక 100 మంది ఎయిడ్స్ రోగులు ఉన్నారని అనుకుందాం. అందులో 35 మంది వాళ్ళ ఏజ్ ఎంతో తెలుసా? 14 నుంచి 25 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు. అంటే ఏంటి, స్కూలు కాలేజీ పిల్లలకి ఎయిడ్స్ ఎలా వస్తుంది? డ్రగ్స్ అండ్ సెక్సువల్ కలవటం, అసురక్షిత లైంగిక సంబంధాలు, ఇంకేంటి పిల్లలు చెడిపోతున్నారు. టీచర్లేమో ఏం చెయ్యొద్దు ఏం కొట్టొద్దు అన్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చేసాం అసలు టీచర్లు అంటే భయం లేకుండా చేశాడు, భక్తి లేకుండా చేశాడు. అసలు టీచర్లు అంటే వాళ్ళు మాకింద బానిసలు రా బాబు అన్నట్టుగా మార్చేశాడు. చాలా చోట్ల వైసీపీ వాళ్ళు టీచర్ని అలాగే చూశారు. వైసీపీ నాయకుల పిల్లలు కూడా ఆల్మోస్ట్ అలాగే బిహేవ్ చేస్తున్నారు. విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చెప్పండి ఏమనద్దా జగన్ని? ఇప్పటికైనా సరే స్కూల్ మేనేజ్మెంట్ కానీ విద్యా కమిటీలు ఉంటాయి, ఆ తల్లిదండ్రులు కానీ పేరెంట్స్ కమిటీలు కానీ డిస్కస్ చేసుకోండి. పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళని చక్కదిద్దాలంటే ఏం చేయాలి, ఏం పర్లేదు తప్పు చేస్తే కొట్టండి, మేమేం అన్నాం మిమ్మల్ని, రిటర్న్గా రాసేవాడిని. ఇంత దారుణమా? ఇక నిన్న వచ్చేసి పాపం ఆయన మాస్టర్ది వచ్చేసి ఆ పిల్లలు కొట్టారు కదా, ఆ కడియలు అంటే దానికి గుద్దాడు కదా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చింది బయటికి ఏంటంటే, ఆ కొట్టిన తర్వాత అంటే వాళ్ళు వెళ్ళిపోలేదట, ఆడా ఉన్నారట. ఈలోపు మాస్టర్లు వచ్చారట. రండి మాస్టర్ అని చెప్పేసి స్టాఫ్ రూమ్ పట్టుకెళ్ళారట. మాస్టర్ అంతా ఓకేనంటే ఆయన డల్లు మౌనంగా ఉన్నాడట. అప్పుడట ప్రధానోపాధ్యాయుడు హెడ్ మాస్టర్ అట, పక్కన ఇంకో మాస్టర్లట, అరే ఇటు రండిరా మీరు అని వాళ్ళు పిలిపించాట. అరే మాస్టర్ సారీ చెప్పండి, సారీ చెప్పండి అని సారీ చెప్పించారట. అవసరం లేదు పంపించండి అని చెప్పేసి అన్నాడట. అప్పుడు వెళ్ళిపోయారట. ఆ తర్వాత నేను ఇలాగే ఉంటే వాళ్ళకి భయం వేసిందట. ఇక ఈలోపు వచ్చేసి ఆయన నొప్పిగా ఉంది చెస్ట్ దగ్గర అంటే అయ్యయ్యో గుండెపోటేమని చెప్పేసి హాస్పిటల్ పెట్టుకెళ్ళారట. అప్పటికి ఆయన చనిపోయాట. అండ్ ఆ డాక్టర్ వచ్చేసి మన నిన్న మాట్లాడుకున్నట్టుగా ఈవినింగ్ 5 తర్వాత 3 ఆ టైంలో చేసేది అజర్ అనేది అంటారు, 5 అప్పుడు చేసేది వేరేది ఏదో అంటారు నమాజ్ని. ఆ సమయం నిన్న ఒకలాగా చెప్పారు, ఈరోజు వచ్చేసి ఆల్రెడీ వెళ్ళేసరికి చనిపోయాడని చెప్పేసి అన్నారు. నిన్నేమో ఆసుపత్రికి వెళ్ళాక బతికే ఉన్నాడు, బట్ ఆయన ఏమో నమాజ్ అని చెప్పేసి ఆపాడు అంటున్నారు. రకరకాల వర్షన్లు. సరే డాక్టర్ వదిలేద్దాం, హాస్పిటల్కి వెళ్ళేసరికి చనిపోయాడు అనుకుందాం. స్కూల్లో ఆ ఇష్యూ జరిగిన తర్వాత మానసికంగా కుంగిపోయి ఆ బాధలో చనిపోయాడు అన్నది ఇప్పుడు ఫైనల్ చేసేస్తున్నారు. బాధతో మానసికంగా ఇదైపోయి స్ట్రోక్ వచ్చింది, కార్డియాక్ అరెస్ట్ వచ్చింది, చనిపోయాడు, ఇది వాళ్ళు చెప్తుంది. ఇప్పుడు వాళ్ళ ఆవిడ రెహముని సార్, రెహముని ఆమె చెప్తుంది కూడా ఏంటి, కుట్ర పని ఇదంతా చేశారు. క్రాస్ చెక్ చేస్తే తెలుస్తుంది ఏంటి, స్కూల్లో ఆ 9th class పిల్లలు గొడవ చేస్తున్నప్పుడు హెడ్ మాస్టర్ కానీ రిమైనింగ్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు గొడవ ఆపాలి, ఎవడు రాలా. అండ్ ఈయన వెళ్ళాడు, ఆపని ట్రై చేశాడు, గొడవ జరుగుతుంది, మాస్టర్ వెళ్ళాడు, రిమైనింగ్ ఇమీడియట్గా రావాలా, ఎవరు రాలా. So already head master suspend చేశారు, ఆల్రెడీ కేసు ఫైల్ చేశారు. హెడ్ మాస్టర్తో పాటు ఇంకొకరి మీద వేటుపడేలా ఉందట. మరి పిల్లలు ఏముందిలేండి పాపం, మాస్టర్ వచ్చేసరికి ఆ కోపంలో భయంతో కొట్టారండి అని కేసు క్లోజ్ చేస్తారా, లేదా తీసుకెళ్ళి జైల్లో పడేస్తారా? దేనికి ఒక లిమిట్ అనేది ఉంటుందండి. ఆ లిమిట్లో పిల్లలైనా పెద్దలైనా ఉండాలి. అండ్ విద్యా వ్యవస్థలో మాస్టర్ అన్నా టీచర్ అన్నా భయం లేని రోజు ఆ విద్యను నిర్ధకం. ఖచ్చితంగా తండ్రి అంటే గౌరవం ఉండాలి, భక్తి ఉండాలి, భయం అనేది ఉండాలి. అలాగే మాస్టర్ కూడా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ మాతా పితరులు ఇంటి వరకేనండి. ఆచార్యుడనేవాడు నీకు సరికొత్త లోకాన్ని పరిచయం చేస్తాడు. ఈ లోకాన్ని నీకు పరిచయం చేస్తాడు, నిన్ను ఈ లోకానికి పరిచయం చేస్తాడు. అమ్మా నాన్నకన్నా గురువు ఎక్కువండి. ఆ గురువుకి ఈరోజు గుర్తింపు లేకుండా చేస్తున్నారు, ఆ గురువుకి ఈరోజు గౌరవం లేకుండా చేస్తున్నారు. ఎవరంటే జగన్మోహన్ ఐదేళ్ళ పరిపాలన. ఇప్పుడంతా చక్కదిద్దాం నాకు చూస్తుంటే ఇప్పటికే విషవృక్షాలు అయిపోయింది చాలా చోట్ల పిల్లలు వచ్చేసి. ఇప్పుడు వాళ్ళంతా సెట్ చేయాలి.
ఇంకా వైసీపీ బానిసలుగా ఉన్నవాళ్ళు కానీ, ఇంకా జగన్ వీరామాలుగా ఉన్నవాళ్ళు కానీ మారండి. టీడీపీ మీకు ఇష్టం లేక లేకపోయింది అవతల పడేయండి. జనసేన ఇష్టం లేక లేకపోయింది అవతల పడేయండి. మీ పిల్లల్ని కాపాడుకోండి. వెళ్ళి స్కూల్ మేనేజ్మెంట్తో విద్యా కమిటీలు పేరెంట్స్ కూర్చొని మాట్లాడుకొని పిల్లలు ఎలా ఉంటున్నారు, వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు, ఊర్లో ఎలా ఉంటున్నారు మానిటర్ చేయండి. ఊర్లో సర్పంచులు ఉంటారు కదా బాబు, సర్పంచులు అంటే ఆడవాళ్ళు, అమ్మ అయ్యా మీకు దండం పెట్టమని చెప్తున్నారు. మీ ఊరిలో పిల్లలు ఎలా ఉంటున్నారు, స్కూళ్ళలో ఎలా ఉంటున్నారు, బయట ఎలా ఉంటున్నారు, మానవ ద్రవ్యాలు కూడా అలవాటు పడ్డారా, పెద్దలు అసలు గౌరవిస్తున్నారా లేదా, ఊరిలో వచ్చే ఆడపిల్లలు బాగానే ఉంటున్నారా, క్రాస్ చెక్ చేయండి. పల్లెలు దేశానికి పట్టుకొమ్మలు అన్నారు. ఈరోజు పట్టుకొమ్మలు కాదురా బాబు, అవి వచ్చేసి విషంతో ఉన్నారని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అలా వద్దు, మనం మారదాం. ఊరు పంచాయతీ ప్రెసిడెంట్ అంటే ఆ ఊరిలో ఉన్నవాడికి దేశంలో ఉన్న ప్రధానమంత్రి కన్నా వీళ్ళే ఎక్కువ. మరి అటువంటి మీరు ఊరిని కాపాడుకోవాలి, ఆ ఊరి పిల్లల్ని కాపాడుకోవాలి, ఆ ఊరిని అందరిని కాపాడుకోవాలి. సో 2-3 నిమిషాలు ఇవ్వాల్సిన వీడియోని నేను 10 నిమిషాలు దాకా తెప్పించానంటే నాకు అంత బాధేస్తుంది. నేను ఎప్పుడైనా సరే ఏ విషయాన్ని సరే గట్టిగా నిలబడతానంటే, ఒకటి పిల్లలకు సంబంధించి వారిని కాపాడుకోవాలి, వారికి జరిగే చెడుని అంతం చేయాలనుకున్నప్పుడు నిలబడతా. రెండు, నాకు బాగా నచ్చేది వచ్చేసి టీచర్లు, డాక్టర్లు. టీచర్లు వాళ్ళు లేకపోతే మనం లేము, డాక్టర్లు వాళ్ళు ఒక రకంగా దేవుళ్ళు దేవతలు అన్నట్టే. మీకు అర్థమైందా నా బాధ ఏంటో, నా ఎఫర్ట్స్ ఏంటో మీకు అర్థమవుతున్నాయా? దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేయండి. అండ్ అంతిమంగా చెప్తున్నా, చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రి కాబట్టి గ్రామ సభలు పెట్టి ఆ ఊళ్ళో స్కూళ్ళలో ఏం జరుగుతుంది ఏంటి మొత్తం మానిటర్ చేయండి. లోకేష్ గారు మీ విద్యాశాఖ మంత్రి కాబట్టి అసలు ఎన్ని స్కూల్స్ ఉన్నాయి అండ్ ఈ సిస్టమ్ ఎలా ఉంది ఏంటి చెక్ చేయండి. ఆ దిక్కుమాలిన ట్యాబ్లను ముందు లేపేసేయండి. నెక్స్ట్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మీరు మరలా ఒక్కసారి స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, ఇంకా టీచర్లు ఎంతమంది అవసరం ఉన్నారు, అండ్ పిల్లలు వచ్చేసి ఎక్కడ పక్కదోవ పడుతున్నారు మొత్తం చెక్ చేసేయండి. అండ్ హోంమంత్రి అనిత గారు, నాకు తెలిసి గతంలో టీచర్గా చేస్తున్నారు, సో మీకు తెలుసు సిస్టమ్ ఎలా ఉండేది ఏంటని. సో పోలీసులతో స్కూళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉండండి. అండ్ ఈగల కమిటీలు వేస్తామని చెప్పున్నారు, ఏది డ్రగ్స్ అరికట్టడానికి త్వరగా వేసేయండి. స్కూలు కాలేజీలు ఇంకెక్కడ డ్రగ్స్ అయినా కనపడకూడదు. స్కూలు కాలేజీల్లో పాఠాలు చెప్పే టీచర్లకి, మాస్టర్లకి, లెక్చరర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. భయపడకపోయినా పర్లా, బాధ్యతగా ఉంటే చాలు, పిల్లలైనా వాళ్ళైనా. ఈ వీడియో అందరికి షేర్ చేయండి ప్లీజ్. అండ్ ఫైనల్ ఇక్కడ ఏం తేల్చారంటే పాపం ఏజాజ్ మహమ్మద్ వచ్చేసి మానసిక కుంగిపోయి చనిపోయాడు. కానీ దానికన్నా ముందు వాడైతే కొట్టాడు. ఆ కొట్టిన దానికన్నా మానసిక కుంగుబాటు వాళ్ళు చనిపోయాడని చెప్పేసి ఫైనల్ చేస్తూ ఉన్నారు.